శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 23. ఫోన్లో ఎంతో ముద్దుగా ఇచ్చిన ప్రియుడి ముద్దుల్ని తనకే డైరెక్ట్గా ఇచ్చాడా అన్నంత హాయి ఇస్తుంటే లోపలికి వెళ్తూనే మనసు నిండా ఫీల్ని ఫీల్ అవుతూ మరీ వస్తున్న తనని చూసి, ఆహా వదినా ఏమా ఎక్స్ప్రెషన్, ఏమైందేంటి కన్ను కొట్టి మరీ అడుగుతుంది శైలు. ఆహా ఏం లేదే, ఏం లేదు తడబడుతూనే పలికింది శాలు. ఆహా ఏదో ఉందిలే, ఏది ఫోన్ ఇలా ఇవ్వు. ఏ రాక్షసి చంపుతా, పద ఫస్ట్ లోపలికి. ఆహా ఇవ్వు వదినా, గీతు ఆ ఫోన్ లాక్కోయే. ఏ శైలు తంతా నిన్ను. హా తందులే కానీ ఫస్ట్ ఇవ్వివ్వు అంటూనే వెంట పడతారు ఇద్దరు. వాళ్ళ అల్లరిని తప్పించుకుని లోపలికి వచ్చేసిన శాలుకి ఇల్లంతా దగదగమంటూ మెరిసిపోయే లైటింగ్స్తో డెకరేషన్స్తో కలకలాడుతుంటే వాటిని చూస్తూ సడన్గా ఆగిపోయిన శాలుకి గుద్దేసుకుంటారు తన వెనకే వచ్చిన ఇద్దరు. అబ్బా వదినా ఏమైందే సడన్ బ్రేక్ వేశావు అంటూ అప్పటికే పగిలిన ఇద్దరి తలల్ని చిన్నగా రుద్దుకుంటూ చుట్టూ చూసిన వాళ్ళ కంట సేమ్ దృశ్యం కనిపించి కళ్ళు నోరు రెండు బార్లా తెరుచుకొని మరీ చూస్తుంటే వీళ్ళని చూసిన పెద్ద తలకాయలంతా, హా పిల్లలు వచ్చేసారా, రండి రండి, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపోండి, మీకు నచ్చిన డ్రెస్సెస్ అండ్ శారీస్ తీసుకుందరు అని చెప్తుంది రాధ. శారీసా, దేనికి మమ్మీ పరిగెత్తుకుంటూ వెళ్తూనే రాధ మెడను చుట్టేసి మరీ అడుగుతుంది శైలు. దేనికి అంటే పిచ్చిమొహం, ఇంకో 2 వారాల్లో మీ పెళ్ళిళ్ళున్నాయి, మర్చిపోయారా ఏంటి? టైం చాలా అంటే చాలా తక్కువగా ఉంది, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు. పెళ్ళి అనగానే ముగ్గురు బామ్మల చెక్కిళ్ళు ఎరుపెక్కడం, అప్పుడే లోపలికి వస్తున్న వాళ్ళ పతుల కంట ఆ దృశ్యం పడటం, వాళ్ళ ప్రేయసుల సిగ్గుకి వాళ్ళ పెదవులు ఎంతో అందంగా విచ్చుకోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. వాళ్ళ ప్రియుల దగ్గర నుంచి వచ్చిన ఆ క్యూట్ స్మైల్ని చూస్తూ సిగ్గుపడుతూనే ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు లేడీ బ్యాచ్. అమ్మో అమ్మగారు, మన గుమ్మలకి చాలా సిగ్గే ఉందండోయ్ అంటుంది రత్నమ్మ. సరదాగా నవ్వేసుకుంటారు అంతా. ఏం బావగారు, కళ్యాణ మండపాలు ఏవేవి అనుకుంటున్నారు మీరు అని కిరణ్ అడుగుతున్నా రాజీవ్ దంపతులు అలాగే లక్ష్మి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాక వాళ్ళ వైపు చూస్తుంటే గుమ్మం దగ్గరే ఉన్న మన సిద్ధునే రెప్ప కూడా వేయకుండా చూస్తున్నారు ముగ్గురు. మార్నింగ్ జరిగిన వింత సందర్భంలో షాక్కి గురైన వాళ్ళ బ్రెయిన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాక నిజం చెప్పేసి ఉంటారు కిరణ్ దంపతులు. దాని ఫలితమే ఇప్పుడు వీళ్ళ వింత చూపులకి కారణం. తననే గుచ్చి గుచ్చి మరీ చూస్తుంటే ఎందుకో చాలా ఇబ్బందిగా అనిపించి, బావా కొంచెం చూసుకోవా, నేను మళ్ళీ వస్తాను అని మనోజ్ చేయి పట్టుకుని చెప్తూనే పైకి వెళ్ళిపోయాడు సిద్ధు. వాళ్ళ చూపుల్లోని అద్దాల్ని పసిగట్టిన రాధ, మరీ పిల్లోడిని అలా ఇబ్బంది పెట్టకండి అన్నయ్య, తనేం చెడ్డవాడు కాదు, చాలా చాలా మంచివాడు, ఇంకా మన మనుషులమే వాళ్ళలాంటి ఎంతోమందికి రుణపడున్నాం అని ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది రాధ.
అయ్యయ్యో అలాంటిదేం లేదురా, మేం చూస్తుంది అందుకోసం కాదు. ఇలాంటి న్యాచురల్ సూపర్ పవర్స్లని సినిమాల్లో సీరియల్స్లో చూడటమే తప్ప ఒరిజినల్గా రియల్గా చూడడం ఎప్పుడూ లేదు కదా. అందుకోసమే పొద్దున్న తగిలిన షాక్ ఇంకా పోలేదు మా మైండ్స్ నుంచి. ఇలాంటి ఒక సంఘటనలు మన భూమిపై ఇప్పుడున్న ఈ అప్డేటెడ్ వరల్డ్లో జరుగుతున్నాయంటేనే కాస్త జీర్ణించుకోలేకపోతున్నాం. అంతేమా, మీరేం తప్పుగా అనుకోకండి. అబ్బాయి గురించి మీరు అంతగా చెప్పిన తర్వాత కూడా మేము తప్పుగా ఎందుకు అనుకుంటాం చెప్పండి. అలాంటిదేం లేదులే. అలాగే బావగారు, పెళ్ళి మన ఇంట్లోనే జరుపుకుందాంలేండి. ఆ మండపాలు అవి ఇవి ఎందుకు ఊరికే, మన ప్యాలెస్లోనే చాలా ప్లేస్ ఉంది కదా, ఇక్కడే అరేంజ్ చేయమని ఈవెంట్ వాళ్ళకి చెప్పేద్దాం, సరిపోతుంది. గుడ్ ఐడియా మావయ్య, నేను అదే అనుకుంటున్నాను. మామ మాటలకి వంత పాడతాడు మనోజ్. అబ్బో రే కొడకా, మామ రాగానే మామ పార్టీ అయిపోయావా? చాలా జతగా వచ్చేస్తున్నాయి మాటలు ఇద్దరికి, చురుక అంటించాడు కిరణ్. హిహి, అలా ఏం లేదులే డాడీ, ఎంతైనా నా మామ కదా, నాపై ప్రేమ నమ్మకం చాలా ఎక్కువలే. నవ్వుతూనే రాజీవ్ పక్కన సోఫాపై కూర్చుంటున్న మనోజ్ని చూస్తూ, ఆహా చాలా నమ్మకం, అందుకే ప్రాణంగా ప్రేమించిన ప్రియురాలకి సంబంధం నువ్వే చూడాలుడా అంటూ మొదట నీ చేతుల్లోనే పెట్టాడు నీ మామ, సెటైర్ వేసింది మాలిని. దానికి అందరూ గట్టిగా నవ్వుతూ, అది నిజమే, పాపం చిన్నోడిని ఎంత బాధ పెట్టాను అంటూ మనోజ్ గడ్డం పట్టుకొని, అయినా తింగరోడా, నాకేదో తెలియక అలా అన్నానే అనుకో, కనీసం నువ్వైనా చెప్పుండొచ్చు కదా మామ పరిస్థితి ఇది అని నెట్టేశాడు మనోజ్ నెత్తిని. అబ్బా నాకేం తెలుసు మామ, నువ్వంత సడన్గా అంత వైలెంట్ డెసిషన్ తీసుకుంటావని. ఇంకా నయం నా బేబీ ఒప్పుకుంది కాబట్టి సరిపోయింది, లేకుంటేనా నా చేతులతోనే పెళ్లి పనులన్నింటినీ చేపించేవాడు కదా మామ, అల్లరిగా మామనే చూస్తూ అంటుంటే, అల్లరోడా ఈ కాపు నీ మాటలు అంతా కలిసి ఒకేసారి అంటారు మనోజ్ని. రూమ్లోకి వెళ్ళిన సిద్ధు, అమ్మమ్మో వాళ్ళ చూపులేంటి బాబోయ్, అంత సూటిగా చూస్తే ఎలా తట్టుకోవాలి చిట్టుగుండే అంటూ గుండెపై చేవేసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ తనలో తాను అనుకుంటున్న సిద్ధుని అమాంతం హత్తుకుపోయింది వెనక నుంచి. తన ఫోర్స్కి బెడ్కి దగ్గరలో ఉండే ఇద్దరు అలాగే బెడ్పై పడిపోయి ఉంటారు. బెడ్పై సిద్ధు తన వీప్పై తను. అది చూసి, ఒసే రాక్షసి ఏంటే మరి ఇంత సడన్గా వస్తావు? మరి లేకపోతే ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా నీకోసం, ఇంతసేపు రావడానికి. బొంగుమూతి పెట్టుకుని మరీ చెప్తుంటే టక్కున ముందుకు తిరిగేసి గట్టిగా బిగించేశాడు తన నడుము చుట్టూ చేతుల్ని. ఇంతవరకు వెనక ఉండడం వల్ల కనిపించని తన సోయగాల అవతారం ఇప్పుడు ఇటు తిరగడం వల్ల బహిరంగం అవుతుంటే అది చూడగానే గట్టిగా కళ్ళు మూసేసుకొని, అబ్బా శైలు, డ్రెస్ సరిగ్గా వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఎప్పుడు ఎందుకు ఇలానే ఉంటావు, అయినా చున్నీ ఎందుకు తీస్తావు, ఫస్ట్ దాన్ని కవర్ చేసుకోయి బుల్లి రాక్షసి. తల పక్కకి తిప్పేసుకొని గట్టిగా కళ్ళని మూసేసుకొని మరీ మాట్లాడుతున్నాడు సిద్ధు. తన అవస్థ చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, ఏమైంది కన్నా, ఏం నీ బేబీ ఇలా ఉంటే బాలేదా? మెల్లిగా సిద్ధు చెంపపై నుంచి మెడ వరకు చూపుడు వేలుతో మత్తుగా రాస్తూనే హస్కీగా మాట్లాడుతూ అంటుంది. తన స్పర్శకి సిద్ధు నరాలు ఒక్కసారిగా జీవమంటున్నాయి. అబ్బా ఓసే, నన్ను ఊరికే రెచ్చగొట్టకే, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు చూడు.
ఆహా అవునా అంటూ తన మీద మీదకి వెళ్తూ కావాలని తన బాడీని తనకు టచ్ అయ్యేలా చేస్తూ, ఏది బంగారం ఆ మాట నన్ను చూసి చెప్పు అంటూ సిద్ధు ఫేస్ని తన వైపు తిప్పుకుని చెప్తుంటే తన మాటలకి చేస్తున్న చేష్టలకి గొంతులో తడారిపోవడమే కాదు, ఒంట్లో మొదలవుతున్న వేడికి రోమాలు నిక్కబొడుచుకోవడం కూడా మొదలెట్టాయి సిద్ధుకి. అబ్బా దెయ్యం, మరీ ఇంత వైల్డ్గా తయారయ్యావేంటే? నన్నేం చేయమంటావు బేబీ, నా సిద్ధు బేబీనే నాకు ఇలాంటి కొంటి పనులన్నీ నేర్పించాడు, మరి ఇందులో నాకెలాంటి సంబంధం లేదబ్బా చెప్తూనే సిద్ధు టీషర్ట్ లోపలికి దూరిపోయి మరీ సిద్ధు గుండెలపై ముద్దు పెడుతుంటే తన పెదవుల స్పర్శ తనలో రగులుతున్న అలజడిని ఎప్పుడైతే మీటిందో గుప్పున మొహాన్ని కమ్మేసినా తనకు తెలియకుండానే సిద్ధు కళ్ళు నీలం రంగులోకి మారిపోయాయి. ఎంతో వెచ్చగా చేరుతున్న చలి అదరాల శ్వాసకి తన నరనాడులు షేక్ అయిపోతూ ఇక తట్టుకోలేక ఇద్దరికి మధ్యన అడ్డుగా ఉన్న తన టీషర్ట్ని పీకేసి అమాంతం తన పైకి చేరిపోయి తన కళ్ళలోకి చూస్తుంటే నీలపు రంగుని పూసుకున్న నీలి నక్షత్రాల తలతలామంటూ మెరిసిపోతున్న సిద్ధు కళ్ళు ఎప్పుడైతే తన కళ్ళకి జత కలిశాయో నల్లగుడ్లు ఉండాల్సిన స్థానంలో ఎరుపు రంగు చోటు చేసుకోవడం ఆలస్యం. తనలో రగులుతున్న ఆ మోహాగ్నిని చల్లబర్చుకోవడం కోసం గట్టిగా పెనవేసేశాడు నాలుగు పెదవుల్ని. వెచ్చగా అందుతున్న ప్రియుడు బిగి కౌగిలతో పాటు ఘాటు ముద్దు తనలో ఏదో తెలియని పిచ్చి ఆవేశాన్ని ప్రేరేపిస్తుంటే గట్టిగా సిద్ధు భుజాన్ని వత్తేసింది గోర్లతో. ఎప్పుడైతే సిద్ధు పెదవులు తన పెదవుల్ని తాకాయో సరుక్కున మంట తాకి విడదీద్దామన్నా తన వల్ల కావడం లేదు. కొంచెం కొంచెంగా ఆ పెదవుల లోతులోకి వెళ్తుంటేనే సిద్ధు బ్రెయిన్కి గట్టి షాక్ తగిలిపోయింది. అంతే, అతి కష్టం మీద తన బిగి పట్టు నుండి విడివడి టక్కున కళ్ళు తెరిచి క్షయ అరిచేశాడు భూగోళమంతా దద్దరిల్లేలా. ఎంతో మాధుర్యంగా అందుతున్న సిద్ధు పెదవుల మకరందాన్ని జుర్రుకుంటున్నా తన పనికి అడ్డుకట్ట వేసేలా చేసిన సిద్ధుపై కోపం వస్తుంటేనే టక్కున పైకి లేచేసి ఏమైంది సిద్ధు తనకంటే గట్టిగా అరిచేసింది క్షయ అనబడే ఒక మనుష్య రక్షకురాలు. అప్పటి వరకు ఏదో ఒక మూలన డౌట్ పడిన తన అనుమానం ఆవిడ గారి నిజస్వరూపాన్ని చూడగానే కన్ఫర్మేషన్ దొరికేస్తుంటే నీలిరంగులో మెరుస్తున్న ఆ నీలి కళ్ళల్లో ఎర్రని నీడలు ప్రత్యక్షమై కోపంగా ఆవిడనే చూస్తూ ఏదో అనేలోపు కన్నా అంటూ శైలు డోర్ తీసుకుని లోపలికి రావడం, శైలుని చూసిన అక్షయ కావాలనే తన టాప్ని పూర్తిగా మాయం చేసేసుకోవడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. శైలు వంక చూస్తూనే సిద్ధు అది చూసుకోలేదు. లోపలికి వచ్చిన శైలుకి బెడ్పై సిద్ధు ఒంటిపై షర్ట్ లేకుండా సిద్ధుకి కొంచెం దూరంలో ఎవరో ఒక అమ్మాయి ఆవిడ ఒంటి మీద జస్ట్ ఇన్నర్తో మాత్రమే కనిపిస్తుంటే మెదడుకు గట్టి షాక్తో పాటు మైండ్ బ్లాక్ అవ్వడం ఆలస్యం, కోపం కట్టలు తెంచుకుంటుంది శైలుకి.
ఇప్పుడు శైలు రియాక్షన్ ఏంటి అనేది కమెంట్ చేయండి. మీరు కథని ఎంతగా ఫాలో అవుతున్నారో మేము చూస్తాం. అదన్నమాట. మన సిద్ధు శైలుల్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళకైతే కరెక్ట్ కమెంట్ పెడతారు, లేకపోతే తర్వాత మీ ఇష్టం. మరి స్టోరీని ఎవరు బాగా అర్థం చేసుకుంటున్నారో చూద్దాం చూద్దాం. లేకపోతే ఏం లేదులేండి, కమెంట్ అయితే పెట్టేయండి. ఇక ఉంటాం మరి, బాయ్. ఇట్లు మీ సౌజీ ప్రియా. ఇది చెప్పడం మర్చిపోయాను.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి, డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.